Hello guys, welcome back to our channel. మళ్ళీ ఒక కొత్త వీడియోతో అయితే వచ్చాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటో తెలుసా? ఆమ్లెట్లు అయితే వేసుకొని కమ్మగా తిన్నాం ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. మంచి మంచి ముచ్చట్లు పెట్టుకుందాం రండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ కొత్తిమీర అండ్ చిన్న చిన్నగా తరుముకోవాలి. అండ్ ఉల్లిగడ్డను కూడా చిన్న చిన్నగా తురుముకోవాలి. అండ్ చిన్నగా పచ్చిమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మీరు ఎన్ని గుడ్లు అనుకుంటున్నారో అన్ని గుడ్లు, నేనైతే మూడు గుడ్లతోని నాలుగు అయితే ఆమ్లెట్లు చేయబోతున్నాను. మూడు గుడ్లు కొట్టిపోసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి ఆన్ చేసి మీకు ఏ ప్యాన్లో వేస్తారు, నేనైతే ఇది చాలా రోజుల నుంచి ఇది ఎగ్ ఎస్పెషల్లీ ఆమ్లెట్ ప్యాన్ కోసమే తీసుకున్నాము. ఇది చాలా రోజుల నుంచి వాడుతున్నాము. సో ఇది ప్రీవియస్గా అయితే నాన్ స్టిక్, కానీ వాడి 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 నార్మల్ స్టిక్ అయిపోయింది. సో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కొంచెం బాగానే వేసిన, మీరు మాత్రం ఆయిల్ లెస్ ఫుడ్ తినండి. సో బాగా వేసుకుంటే మంచి టేస్టీగా వస్తుంది. ఆయిల్ లెస్ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. మంచిగా కలుపుకోవాలండి. ఇది ఎక్కువ కలుపుకుంటే మంచి ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది, లేకపోతే నార్మల్గా వస్తుంది. అండ్ నాకు ఒక డౌట్ ఉంది ఫ్రెండ్స్, మీరు చెప్పండి కామెంట్ రూపంలో. ఈ విధంగా మనం మంచిగా నీట్గా వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలా, మూత పెట్టుకోకూడదా? ఎగ్ ఆమ్లెట్ వేసేటప్పుడు మూత పెట్టుకుంటారా, మూత పెట్టుకోరా? మీరు కామెంట్ చేయండి, చూద్దాం. మంచిగా ఈ విధంగా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని నేనైతే మూత పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను మూత పెట్టి చేసినప్పుడు మంచిగా అనిపించింది. కొందరైతే నాతో చెప్పారు మూత పెట్టకుండా చేయాలని. చూద్దాం, మీరు కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది మూత పెట్టాలా పెట్టొద్దా అని. కల్పనకైతే బాగా ఇష్టం ఫ్రెండ్స్, అనన్య కూడా బాగా తింటుంది ఆమ్లెట్స్. అందరికీ ఇష్టమే ఇంట్లో అందరికీ. ఓ చూసారు కదా, మూత పెట్టాను, ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా పొంగిందో చూడండి. వావ్, ఆహాహాహా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ తినబుద్ధి అవుతుంది. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో ఈ విధంగా ఫ్లఫీగా వస్తుంది. నేనైతే మూత పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ మీకు తీసే ముందు కూడా చూపెడుతున్నాను. ఈ సైడ్ కూడా మంచిగా వేగింది. వెంటనే తీసేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో కమ్మగా తినొచ్చు. పప్పుతో తింటే ఆహా బాగుంటుంది, పప్పులోకి సాంబార్లోకి బాగుంటుంది. ఇక ఈ విధంగా ఫ్రెండ్స్ ఇలా అయితే చేసుకోవడం జరిగింది. మీకు ఎంతమందికి అయితే ఎగ్ ఆమ్లెట్ ఇష్టము? నేనంత కొంచెం మంచిగా కాల్చాను, అంటే నీసు స్మెల్ రాకుండా. కొందరు హాఫ్ బాయిల్ ఆమ్లెట్ చేసుకుంటారు, లైట్గా అలా వేసి ఇలా తీసేస్తారు, అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. సో మీరు ఎంతమందికి నేను అడిగిన డౌట్కి అయితే ఆన్సర్ చెప్పండి. ఇంకా నాలుగు అయితే ప్రిపేర్ చేశాను, మూడు ఎగ్గులతోని నాలుగు ఆమ్లెట్లు, ఆనియన్, మిర్చి, కొత్తిమీర, జస్ట్ చిన్న చిన్న మసాలాలు వాడి. సో అందరికీ తెలిసిందే ఆమ్లెట్, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చేస్తారు కదా, చూసారు కదా ఎంత బాగుంది. మంచిగా ఇది నోట్లో పెట్టేసుకొని తింటే ఆహా, లాలాజలానికి సంతృప్తి దొరుకుతుంది.
My dinner బెండకాయ పప్పు, ఆమ్లెట్, చికెన్ పీసెస్ అండ్ అన్నం. టోటల్ ఇది ఫ్రెండ్స్.